తల్లికి వందనం. నిమ్మల రామానాయుడు గారు ఇంటింటికి తిరిగి పదిహేను వేల రూపాయలు వస్తాయి ప్రతి పిల్లోడికి తల్లికి వందనం పేరుతో. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున వస్తాయి, ఇచ్చే బాధ్యత మాది అని ఆయన ప్రచారం చేశాడు. ఓకే, మేము ఒప్పుకుంటాం దానికి. ప్రభుత్వం కూడా ఇచ్చిన మాటకి కట్టుబడే ఉంది. నిన్న కూడా చెప్పాను, ఇవాళ ఉదయం కూడా మాట్లాడుకున్నాం. అయితే పేర్ని నాని వచ్చి నిమ్మల రామానాయుడు గారి వీడియో ప్లే చేసేసి స్క్రీన్ పైన ఇలా ఎటకారం అన్నమాట. సరే, గతంలో కూడా భారతీరెడ్డి గారు మాట్లాడారు. భారతీరెడ్డి గారు ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి భార్య, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో పులివెందుల్లో మహాతల్లి మాట్లాడుతూ ఒక పిల్లోడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు, అంటే ఒక్కొక్క పిల్లోడికి పదిహేను వేల రూపాయలు చొప్పున జగనన్న వేస్తానన్నాడని చెప్పేసి అని భారతిరెడ్డి గారు కూడా మాట్లాడారు. ఆ మాటలు కూడా వినిపిస్తా. ఫస్ట్ నువ్వు మాట్లాడిన దరిద్రాన్ని వినిపించేసి తర్వాత మీ జగన్మోహన్ రెడ్డి గారి భార్య భారతిరెడ్డి గారు మాట్లాడిన దరిద్రం కూడా చూపిస్తా. అప్పుడు మాట్లాడుకుందామే, కంగారు పడము, ఒక్కొక్కసారి ఆగు.
వందనం గురించి ఎన్నికల ముందు మంచి మంచి పనోడు ఒక ఆయన ఉన్నాడు.
డైలాగ్ గుర్తుపెట్టుకో, మంచి పనోడు. ఈ పదం తర్వాత మాట్లాడుకుందాం మనం.
పథకాలన్నీ కూడా మీరు పథకం చూస్తున్నారా? పాంప్లెట్ చూసారా? ఎక్స్ప్లెయిన్ చేశారా? మీకు ఎంత వస్తుంది? నెలకు పదిహేను వందలు.
రామానాయుడు గారు వీడియో ప్లే చేసి
పదిహేను పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు మామూలుగా హోల్సేల్ మార్కెట్లో పిలుస్తూ ఉంటారు. ఏంటయ్యా అంటే పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు యాపీయే కదా అన్నాడు.
ఆగాగు, ఇప్పుడు భారతిరెడ్డి గారు వీడియో చూపిస్తా. బా అంటే మరి నిమ్మల రామానాయుడు గారిని ఉద్దేశించి ఈ పనోడు అని చెప్పి మాట్లాడావు కదా, మరి భారతిరెడ్డిని ఉద్దేశించి ఏమని మాట్లాడాలి? పనామెనా? సరే ఒకసారి వినిపిస్తా.
పిల్లలను బడులకు పంపకుండా పనులకు పంపుకుంటున్నారని అమ్మఒడి పథకం పెట్టినాడు. పిల్లలను బడికి పంపితే తల్లికి పదహైదు వేలు ఇస్తారు. ఒక బిడ్డను బడికి పంపితే పదహైదు వేలు, ఇద్దరు బిడ్డలను బడికి పంపితే ముప్పై వేలు తల్లికి సంవత్సరానికి.
ఎరా పేర్ని నాని, ఇప్పుడు భారతిరెడ్డిని ఏమందాం మనం? భారతిరెడ్డి ప్రచారం చేసింది, తల్లి విజయం ప్రచారం చేసింది, చెల్లి షర్మిల ప్రచారం చేసింది, మన పులి పులిబిడ్డ జగన్ రెడ్డి ప్రచారం చేసాడు, మీరు ప్రచారం చేశారు, ప్రతి ఒక్కడు ప్రచారం చేశారు. ఎన్నికలు అయిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో భారీ మెజార్టీతో మీరు గెలిచిన తర్వాత అమ్మఒడి పేరుతో ఒక్కొక్కరికి పదిహేను వేలు, అంటే ఒక్కొక్కరికే కాదు తల్లికి మాత్రమే పదిహేను వేల రూపాయలు, అందులో కూడా మళ్ళీ రెండు వేలు రెండు వేల రూపాయలు బొక్కెట్టేసి ఇచ్చారు. ఇచ్చారా లేదా? మరి ఆ రోజు ప్రశ్నించలేదేరా భారతిరెడ్డి గారు వీడియో వేసి? వెయ్యాలి కదా మనం, మనం అంత అపరమేధావులం కదా. వీడికే ఏనా బొచ్చు తెలదు, పైగా వీడు వీడియో ప్లే చేసి వీడి ఎటకారం, వీడి ఎకిలితనం, పిచ్చ పిచ్చ నవ్వులు, మేము నవ్వలేమా భారతిరెడ్డి వీడియో వేసి?
భారతిరెడ్డి వీడియో మేము వేయలేమా? మేము ప్లే చేయలేమా? ప్రభుత్వం మాట తప్పిన తర్వాత మీరు అడగాలి. క్లియర్గా చెప్పారు, మేము జగన్మోహన్ రెడ్డిలాగా కాదు, ఇచ్చిన మాట మీద మేము నిలబడతాం. ఖచ్చితంగా ఏదైతే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ఏదైతే మేము ఇస్తామని ఎన్నికల్లో హామీ ఇచ్చామో దానికి మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఆ ఇచ్చిన మాట ప్రకారమే మేము ఇస్తాము అని క్లియర్గా చెప్పారు నిన్న. చెప్పారు కదా. మరి ఎందుకు నీకు అంత షుగర్ ఉంది కదా నీకు కొద్దిగా? మరి భారతిరెడ్డి మాట్లాడింది ఏమైంది అంటున్నా. ఈ ఐదేళ్లలో నీకు ఎందుకు గుర్తుకు రాలేదు భారతిరెడ్డి అంటున్నా. ఓహో, భారతిరెడ్డి అన్న పెళ్ళమనా అంతేనా? పులు ఉప్పు కదనా, పులు దెబ్బ వేస్తుందనా? ఓ ఇలాంటి తలా తోక లేకుండా లాజిక్ లేని మాటలు మాట్లాడంటే ఎన్ని మాటలు మాట్లాడేస్తాం మేము, బోల్డు మాటలు మాట్లాడేయచ్చు అని నేను తప్పు పట్టట్లే నేను. రైట్, ఓకే, మంచి పద్ధతి, బాగా అడిగావు, శభాష్. మరి జగన్మోహన్ రెడ్డి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చెప్పి ఇస్తానని చెప్పేసి అని, ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి మాత్రమే పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి అని, అందులో కూడా రెండు వేల రూపాయలు బొక్కెట్టేసినప్పుడు నువ్వు అదే అక్కడ అదే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో కూర్చొని అనా పులి, నైనా పులి, మీ భార్య భారతిరెడ్డి గారు ఇలా అన్నారు, ఇదిగో ఆ వీడియో ఇక్కడే ఉంది అని చెప్పి స్క్రీన్ మీద వేసి ఐదేళ్ల కాలం పాటు ఎందుకు చూపించలేదు నువ్వు? నోట్లో ఎవరు తెట్టేసుకున్నావు అడుగుతున్నారు. అలాగా కింద కామెంట్లో అలాగే అడుగుతున్నారు, నేను అడగట్లా, కింద కామెంట్లో అదే అడుగుతున్నారు. మీరు ఇలాంటి తెలివితేటలు ఎన్ని వచ్చేస్తారు మీకు? అయ్య బాబు, ఇంకా అసలు వీడు ఆ వీడియో అనేది వీడు ఒక్కడే కనిపెట్టేసినట్టు వీడి ఆనందం అన్నమాట. వీడియో ప్లే చేసి ఓ తెగ నవ్వేసుకుంటున్నాడు ఆనందం. పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు. అదే పదిహేను వేల పాట అంతకన్నా ముందు భారతిరెడ్డి గారు పాడారు అక్కడ. పదిహేను వేలే పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు అని చెప్పేసి భారతిరెడ్డి పాడింది. మన పులి పాడాడు. పులి ఏకంగా రాగాలు తీసాడు తెలుసా నీకు? మన పులి, అబ్బో మన పులి మామూలు చిన్న రాగాలు తీలా. ఆ వణుకుపోతా గొంతుటి వేసుకొని చంద్రబాబు నాయుడు గారి పైన విమర్శలు చేయాలా, నేను పదిహేను వేల రూపాయలు ఇచ్చేస్తాను ఏం కాదని చెప్పేసి అని ప్రచారం చేసేయాల. మన పులి మాట్లాడిన మాటలు మనకు గుర్తుండవు, మన పులి భార్య మాట్లాడిన మాటలు మీకు గుర్తుండవు. ఇవాళ వీళ్ళకి ఆత్రం మాట ఎక్కడ వచ్చాగట్ల వీళ్ళకి వచ్చేయాలా, స్క్రీన్ మీద వీడియో చేసి ప్లే చేసేయాలి, తప్పేం కాదు, ప్లే చేసేయాలి, అడగొద్దని అట్లా. ఇలా అడిగేవాడివి మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా అడిగితే బ్రహ్మాండంగా ఉండితురా పోరంబోకు అని నేను అడుగుతున్నా. అచ్చా, మా ఆ మాత్రం వెకిలి చేష్టలు మాకు రావేటి, మేము మాట్లాడలేమేటి? ఇప్పుడు మేము భారతిరెడ్డి వీడియో వేస్తాం, వేసి మిమ్మల్ని అడుగుతాం ఎరా పేర్ని నాని, ఇగో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో భారతిరెడ్డి ఇలా మాట్లాడింది కానీ మరి దీనికి ఎందుకు సమాధానం చెప్పలేదు ఇప్పుడు వరకు అని చెప్పేసి అని.
ప్రెస్ మీట్ పెడతారు ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారు. వీలైతే మేము రిక్వెస్ట్ చేస్తాం ఆయన్ని, నిమ్మల రామానాయుడు గారు దయచేసి మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టండి. మీరు ఒక ప్రెస్ మీట్ పెట్టి పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి, మనకి ఎలాగా స్క్రీన్ సదుపాయం ఉంది కాబట్టి భారతీరెడ్డి గారి వీడియో అక్కడ ప్లే చేసి ఈ పేర్ని నాని ఎవడైతే ఉన్నాడో వాడు మాట్లాడాడో ఆ పులి తరపున వాడికి చూపించండి. ఒరే పేర్ని నాని తొరుపలోడా, ఇదిగో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ప్రచారంలో మీ పులి పెళ్ళాం, మీరు అలా మాట్లాడలేరు కాబట్టి భారతీరెడ్డి గారు ఇగో ఇలా మాట్లాడారు, మరి దీని గురించి మీకు ఎందుకు గుర్తుకు రాలేదురా అని చెప్పేసి అని ఒక్క ప్రెస్ మీట్ పెట్టండి మీరైనా సరే. వీళ్ళకి చెప్పుతో కొట్టినట్టు ఉంటుంది. మా బోటోళ్ళు చెప్పినా ఎంత చెప్పినా కానీ వీళ్ళకి ఎక్కదు. వీళ్ళకి ఓ చెబితే అంటారు, ఓ చేతితో వదిలేస్తారు, పెద్ద ఏం లేదనిపిస్తుంది. ఖచ్చితంగా ఓ ప్రెస్ మీట్ పెడితే చెప్పించి కొట్టినట్టు ఉంటుంది. మళ్ళీ అలాంటి ప్రస్తావన తీసుకురారు వీళ్ళు. ఇచ్చేదాకా ఆగలేరు, అన్నీ తొందర వీళ్ళకి, అన్నీ సగం సగం పనులు, అన్నీ తొందరే.